హల్లెలూయా. ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్యంలోకి వెళ్దాం. పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలైనా మహిమగల దేవ, రక్షకానికి వందన పరిశుద్ధాత్మదేవ, మీరే మాట్లాడి సహాయం చేయమనిచున్నాం. నీ పక్షాన ప్రేమ ఉన్నాంనైనా మేము కాదులైనా మీరే మాతో మాట్లాడి సహాయం చేయమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేకలో ప్రార్థించి అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని మహిమ కలుగును గాక. దేవుని యొక్క నామమును మహిమ కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రియమైన కుమార కుమార్తె, పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనతో మాట్లాడడానికి నిశ్చయముగా ఉన్నాడు. హల్లెలూయా. లోకమును జయించిన విజయమే మన విశ్వాసం పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరుస్తున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
లోకమును జయించాలంటే నువ్వు మొదటిగా దేవుని భయభక్తులై ఉండి ఆయనకు ఇష్టానుసారమైన జీవితం కావాలి. హల్లెలూయా. లోకము సారమైన ఇష్టానుసారమైన లోక ఇష్టానుసారమైన జీవితము ఎప్పుడైతే నువ్వు కలిగి ఉన్నావో నీవు లోకమును జయించలేవు, అనగా అపవాదాన్ని సాతాను క్రియలను జయించలేవు అని అర్థము. అయితే ఈ యొక్క అపవాది క్రియలను సాతాన్ని యొక్క జయించాలంటే నీవు నిలకడమైన విశ్వాసము చేత కలిగి ఉండాలి. ఆ విశ్వాసం ఎక్కడ దొరుకుతుంది? దేవుని యందు భయభక్తి కలిగిన వారి యొక్క జీవితము విశ్వాసము జీవితం ఉంటుంది. కనుక వారి యొక్క హృదయములో నజరేయుడైన యేసుక్రీస్తు సింహాసనం వేసుకొని కూర్చొని అంతరంగమును పరిపాలిస్తూ ఉంటాడు. కనుక అప్పుడు విశ్వాసము నీవు ఆయనది విశ్వాసము అప్పుడు నీలో హృదయ గుడారములో నివాసం వేసిన యొక్క ఆ యొక్క క్రీస్తే ఈ లోకాన్ని, నీ లోకములో నువ్వు ఉన్నావు కనుక ఈ లోకాన్ని జయించడానికి ఆ విశ్వాసము తోడుగా ఉండి పరిశుద్ధాత్మ దేవుడు సహాయంగా చేస్తాడు. హల్లెలూయా. కనుక ప్రియమైన కుమారుకు, ఈ లోకమంతయు పాపములో నింపబడి ఉంది. ఈ లోకమంతయు నరకములో పోవడానికి దారి ఉంది. ఎందుకు తెలుసా? ఈ లోకం అనేది అపవాది చేత, అపవాది యొక్క చేతిలో ఉంది. ఎందుకంటే ఏమి తాగుదుమో ఏమి తిందు అనే సుఖభోగానికి జీవ లోకము కనుక లోక ఆశపు జీవపు డములు ఎప్పుడు కూడా వ్యర్థమే. ఎప్పుడు కూడా వారిని నమ్మిన వారికి ఎప్పుడు కూడా వారితో పోదు. కనుక నీవు లోకాన్ని జయించాలనే విశ్వాసమనే ఒక నిలకడ విశ్వాసముగా ఉన్నప్పుడే పరిశుద్ధాత్మ దేవుడు తోడుగా ఉంటాడు. ఇంకో విషయం ఏంటంటే దేవుని మూలముగా జన్మించిన వాడే లోకాన్ని జయించగలడు. అది 1 యోహాను 5:4లో మంచి మాట రాయబడింది.
దేవుని మూలముగా
దేవుని మూలముగా
పుట్టిన వారందరూ
పుట్టిన వారందరూ
లోకమును జయించుదురు.
లోకమును జయించుదురు.
లోకమును జయించిన విజయము
లోకమును జయించిన విజయము
మన విశ్వాసమే.
మన విశ్వాసమే. హల్లెలూయా. లోకములను ఉన్నావు కానీ దేవుని మూలముగా జన్మించాలి. దేవుని మూలముగా జన్మించాలంటే ఇక్కడ నీ హృదయమంతా దేవునికి అప్పచెప్పిన వాడవై ఉండాలి. పాతయని గతించి నూతన జీవితం ఎత్తాలి. అనగా తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక నామములో నీటి బాప్తిసము పొందిన ప్రతి ఒక్క మనుషుడు దేవుని మూలముగా జన్మించిన వాడైతాడు. ఎందుకో తెలుసా? ఎందుకంటే పాతయని గతిస్తున్నాను, నూతన జీవితం ఎత్తాలంటే, నూతనంగా జన్మించాలంటే ఆయన పరిశుద్ధాత్మ చేత అభిషేకించాడు. హల్లెలూయా. ఎప్పుడైతే నీటి బాప్తిసము పొందుతున్నావో అప్పుడే పరలోక రాజు యొక్క అగ్నిస్తంభము తలపైన నీ శిరస్సు పైన నింపబడి ఆత్మ చేత అభిషేకించబడతావు కనుక నీవు అప్పటి నుంచే క్రీస్తుకు రాయబారివి. అప్పటి నుంచే నీవు దేవుడి కుమారునివి. అప్పటి నుంచే నీవు నీ విశ్వాసము కలుగుతుంది. కనుక నూతనగా దేవుని మూలముగా జన్మించడం అంటే నీవు నీటితో బాప్తిసం పొందిన వాడవై ఉండాలి. అయితేనే పరిశుద్ధాత్మ దేవునికి నీవు కుమారునిగా ఏర్పరచబడతావు. ప్రియమైన కుమార కుమార్తె, నీవు తండ్రికి మూలముగా జన్మించాలి తప్ప ఏ యొక్క అపవాది మూలము కాదు, ఏ యొక్క అపవాది క్రియల మూలము కాదు. ఎందుకంటే దేవుడు చెప్తున్నాడు ఏం తెలుసా? కుమారా కుమార్తె, నేను నా చేతుల చేత మిమ్మల్ని చెక్కనయ్యా, మీరు పాపంలో పడిపోతున్నారయ్యా, అది నాకు ఇష్టం లేదు అంటున్నాడు. ఎందుకంటే ఆయన ఎంతగానో పరిశుద్ధాత్మ దుఃఖిస్తున్నాడు. ఎందుకు తెలుసా? నువ్వు దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్నావు కనుకనే పరిశుద్ధాత్మ దేవుడు దుఃఖిస్తూ ఉన్నాడు. కనుక ఎక్కడైనా కుమారు కుమార్తెలు ఎక్కడైతే నరకంలో కాలిపోతారో, పాపం వల్ల ఉన్నారని ఎంతగానో ఆయన దుఃఖిస్తున్నారు. పరిశుద్ధాత్మ దేవుడు దుఃఖించిన వారు ఖచ్చితంగా నరకగ్నిలో ద్వారముగా ఉంటారు. ఎందుకంటే దేవుడిని భయభక్తి కలిగిన ఒక జీవితం అయితేనే ఆయన యొక్క నీ యొక్క హృదయ గుడారంలో సింహాసనం వేసుకొని పరిపాలిస్తూ ఉంటే, నా యేసుక్రీస్తు పరిపాలిస్తూ ఉంటే పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసంతో నీవు పరలోక రాజ్యానికి వారసత్వం ఉండే పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరుస్తున్నాడు. కనుక నీవు దేవుని మూలముగా జన్మించేవాడిగా ఉండాలి. దేవుని మూలముగా జన్మించాలంటే ఆయనకు రాయబారిగా ఉండాలి, వాక్యానుసారముగా జీవితం కలిగి ఉండాలి. ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యము విడుదలవుతున్నప్పుడు, నీ హృదయానికి టచ్ అయినప్పుడు, ఈ దేవుడు నాతో మాట్లాడనే యొక్క విశ్వాసముతో నమ్మినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నా కుమారుడా, నా కుమారుడు, నా కుమార్తె అని ఆయన సిద్ధంగా ఏర్పరచుకోవడం సిద్ధంగా ఉంటుంది. యోహాను 16:33.
నా యందు మీకు సమాధానం కలుగునట్లు
నాయందు మీకు సమాధానము కలుగునట్టు,
ఈ మాటలు మీతో చెప్పుచున్నాను.
నాయందు మీకు సమాధానము కలుగునట్టు ఈ మాటలు మీకు చెప్పుచున్నాను.
లోకములో మీకు శ్రమ కలుగును,
లోకములో మీకు శ్రమ కలుగును,
అయినను ధైర్యము తెచ్చుకొనుడి,
అయినను మీరు ధైర్యము తెచ్చుకొని
నేను లోకమును జయించి ఉన్నానెను.
నేను మీకు లోకమును జయించనని ఉన్నాను నేను. హల్లెలూయా. లోకములో ఉన్నప్పటికను దేవుని మూలముగా జన్మించిన అప్పటికి నేను నీటి బాపు తీసుకున్నప్పటికీ నీవు లోకములను నీవు లోకములలో భయపడే ఒక విధానం వస్తుంది. ఎందుకో తెలుసా? అపవాది క్రియలు ఖచ్చితంగా దాడి చేస్తాయి. ఎందుకో తెలుసా? మంచి వారికే చెడు టచ్ అవుతుంది. అనగా దేవుని కుమారుడుగా ఏర్పరచుకున్నావు కనుక నేను పాపంలో పడేయడానికి ఈ లోకములో ఉన్న అపవాది క్రియలన్నీ నీ చుట్టూ గ్యాదర్ అవుతాయి. ఆ గ్యాదర్ ఎప్పుడు అవుతాయి అంటే కీర్తన 1:1లో ఒకటో అధ్యాయంలో ఉంటుంది. 1:1లో దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గంలో నిలవక, అపహాసులు కూర్చున్న చోట కూర్చుండక కదా. ఎప్పుడైతే అక్కడ గుంపుగా ఉన్నది అంటే, అక్కడ గుంపు కూర్చొని ఉన్నదంటే అది ఏ గుంపును గమనించిన వారిగా ఉండి ఆ గుంపులకు వెళ్ళాలి. ఆ గుంపు అపవాది క్రియల చేత నింపబడిన గుంపు అయి ఉండొచ్చు. ఆ గుంపు పరిశుద్ధాత్మ చేత నింపబడిన గుంపు అయి ఉండొచ్చు. ఈ రెండు ఉన్నాయి. ఎందుకంటే పరలోక రాజ్యమును పరలోక రాజ్య ద్వారమును నరకగ్ని యొక్క ద్వారము దగ్గర దగ్గరగా ఉన్నట్టుగా ఈ గుంపులు కూడా ఉంటాయి. ఎందుకు అంటే పాప ఈ లోకంలో ఉన్నది రెండే రెండు. ఏంటి తెలుసా? పాపము ప్లస్ పరిశుద్ధత. పరిశుద్ధత అనేది దేవుని యొక్క క్రియల చొప్పున నడిచే విధానం బట్టి ఉంటుంది. ఈ పాపం అనేది లోకానుసారమైన జీవితం కలిగిన ఉంటుంది. కనుక అక్కడికి వెళ్ళినప్పుడు, ఆ గుంపుకి వెళ్ళినప్పుడు ఆ గుంపు ఎలాంటిదో తెలుసుకొని వారి దగ్గరికి వెళ్ళాలి. లేదా దుష్టాత్మ గుంపు ఉందనుకోండి, ఆ దుష్టాత్మ గుంపులకు వెళ్ళేసి నీవు ఆ గుంపులకు పోయి నీవు దుష్టునిగా మారకుండా వారిని యేసునామంలో మార్చేవారిగా అయితేనే నువ్వు వెళ్ళాలి. అయితే మార్చేవారిగా నువ్వు ఉండాలంటే పరిశుద్ధాత్మ చేత అభిషేకించబడాలి. దేవుడు నీతో మాట్లాడే విధానమై ఉండాలి. నీవు క్రీస్తుకు రాయబారిగా ఉండాలి. అయితేనే ఆ దుష్టాత్మని యొక్క గుంపును మార్చే యొక్క పరిశుద్ధాత్మ దేవుడు ఈయనకి సిద్ధంగా ఉన్నాడు. కనుక ఆ పాపము మార్గము ఎవరైనా పోతున్నారంటే నువ్వు వారిని పిలిచి ప్రార్థన చేసి నీవు పరలోక రాజ్యానికి మెట్టు ఇది, ఈ దారి ఇది అని చెప్పేవారిగా ఉండాలంటే దేవుని యొక్క వాక్యానుసారంగా జీవించాలి. ఉదయకాలము లేచిన కానుంచి మళ్ళీ సాయంత్రము నీవు పడక పుచ్చుకునే వరకైతే ఈ యొక్క అంతరంగంలో స్తుతియాగము జరుగుతూ జరుగుతూ జరుగుతున్నప్పుడు, ఈ జరుగుతూ జరుగుతూ ఉన్నప్పుడు ఇంతవరకు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడిన యొక్క ప్రతి ఒక్క విడుదల కావాలి. ప్రతి ఒక్కటి జరగాలంటే నీలో అంతరంగంలో స్తుతియాగము జరుగుతుండాలి. అయితే పరిశుద్ధాత్మ దేవుడు లోకమును జయించున్నట్టు విశ్వాసాన్ని పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధంగా ఉన్నాడు. కనుక నీ జీవితంలో అంతరంగంలో త్యాగము జరుగుతుందా? నీ యొక్క జీవితంలో అపవాది గుంపును మార్చి యొక్క కృప పరిశుద్ధాత్మ దేవుడు ఇస్తూ ఉన్నాడా? లేస్తున్నాం, బైబిల్ చదువుతున్నాం, ప్రార్థన చేస్తున్నాం, ఓకే. కానీ మనకేం కావాలో మనమే అడుగుతున్నాం. అదేది లోకము సంబంధించిన ఒక ఆహారం అడుగుతున్నావు, శరీరం సంబంధించిన ఆహారం అడుగుతున్నావు, లోకంలో ఎలా నడవాలో, ఈ లోకంలో ఎవరితో ఎలా మాట్లాడాలో అడుగుతున్నాం. కానీ ఒక్క విషయము పరిశుద్ధాత్మదేవుని ఒక్క మాట అడిగేవారై ఉన్నారా? ఏమని? నా తండ్రి నీ చేతుల చేతన చెక్కబడ్డ వారై ఉన్నాను, కనుక ఈ లోకంలో నన్ను ఎందుకు ఉంచావు? నీ పనిని నీ యొక్క పనిని చేయడానికి నన్ను పనివారికి ఏర్పరచుకొని ఉన్నావు. నీ చిత్తము అయితే నీ పనిని నీ యొక్క నామంలో చేయుటకు నాకు సహాయం చేయని ఎప్పుడైనా అడిగిన వారేమై ఉన్నావా? లేదు. ఎందుకంటే నీకు ఎప్పుడు లోకమే కావాలి, లోకము నడుస్తున్న ఒక జీవితమే కావాలి. లోకంలో ఎవరెవరైతే ఎలా నడుస్తున్నారో వారి యొక్క వాళ్ళు అలానే నడవాలనుకుంటున్నావు. అపవాది గుంపే కావాలి. ఎందుకో తెలుసా? అపవాది గుంపులో ఏముంటుంది తెలుసా? ముసలమ్మ ముచ్చట్లుంటాయి, పళ్ళు కొరుకుడు ఉంటుంది, ఇంకేముంటుంది, పళ్ళు కొరుకుడు ఉంటుంది, ఏడుపు ఉంటుంది, దుఃఖము ఉంటుంది కదా, దుఃఖము ఉంటుంది. దాని సంతోషం ఉంటుందా? సంతోషం కూడా ఉంటుంది. ఎందుకంటే మనము దుఃఖిస్తున్నప్పుడు, మనం ఏడుస్తున్నప్పుడు అపవాదన సాతాను సంతోషిస్తున్నాడు కదా, దాంట్లో కూడా ఆ క్రియల్ని కలిసిపోయాయి. కనుక దేవుని యొక్క వాక్యానుసారంగా జీవించడం యొక్క మనుషుడు ఆయనకు రాయబారిగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటాడు. ఒకటో సమూయేలు 17:5, 17:51.
వాడు బోర్ల పడగా
వాడు బోర్ల పడగా,
దావీదు పరిగెత్తుకు పోయి
వాడు బోర్ల పడగా దావీదు పరిగెత్తుకుపోయి
ఫిలిష్తీయుల మీద
ఎవరి మీద?
ఫిలిష్తీయుల మీద నిల్చుండి వాని కత్తి వరదూసి
ఫిలిప్పీయుల మీద నిలుచుండి వాని కత్తి వాని కత్తి వరదూసి దానితో వాని చంపి
దానితో వాని చంపి వాని తలను తెగవేసెను.
వాని తలను తెగవేసెను.
తెగవేసెను.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ దావీదు గొల్యాతు చూసినట్లయితే దేవుడు దావీదు పట్ల మేలు చేశాడు. చేశాడా లేదా? మేలు చేశాడు. అక్కడ మేలు చేశాడు. అదేవిధంగా ఎప్పుడైతే నీ యొక్క జీవితంలో ఎప్పుడైతే అపవాదాన్ని యొక్క సాతాను జయించాలంటే, లోకమును జయించాలంటే నీలో విశ్వాసమును యొక్క జీవితమును కలగజేయడానికి పరిశుద్ధాత్మ నీకు సిద్ధంగా ఉన్నాడు. ఈ యొక్క జీవితం ఎలా ఉంది బిడ్డ? ఇప్పుడే మార్చుకో, ఇప్పుడే తీర్మానం చేసుకో. పరిశుద్ధాత్మ దేవుడు నీ జీవితాన్ని మార్చడానికి సిద్ధంగా ఉన్నాడు. పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, నీకు వందనాలు. మహిమగల దేవా, నీవే గొప్ప దేవుడు నమ్ముచున్న వారంగా కన్నా ప్రభువా, నీ కృప నిరంతరం ఉన్నట్టుగా నైనా అవునా ప్రభా, ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డతో నాయన మీరు ఉండి అవునా ప్రభువా, మారు మనసు నాకు సహాయం చేయమని తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మ త్రియేక నామంలో ప్రార్థించి అడుగుచున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.